అందరికీ వందనాలు. జెకర్యా గ్రంథం నాలుగో అధ్యాయంలో ఉన్న గొప్ప పర్వతము ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై జెకర్యా గ్రంథం నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలు. అప్పుడు అతను నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవాకు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏమాత్రపు దానవు? నువ్వు చదును భూమి వగుదువు. ఇక్కడ జెరుబ్బాబెలును చెదరగొట్టడానికి నువ్వు ఏమాత్రపు దానువు అంటున్నారు. ఇక్కడ జెరుబ్బాబెలు అంటే ఎవరంటే ఎత్తబడే సంఘం. అంటే యుగాంతం వచ్చేసరికి చిట్ట చివరిలో ఆ దేవుని యొక్క జీవ గ్రంథంలో ఎవరి పేరైతే లిఖింపబడి ఉందో వాళ్ళందరూ కూడా జెరుబ్బాబేలుతో చెప్పబడుతుంది. అయితే ఈ జెరుబ్బాబేలు అంటే వాస్తవానికి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎక్కడ చెప్పబడుతుందంటే రెండో యెరూషలేము మందిరము కట్టే సమయంలో ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఈ వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ ఏం చెప్తున్నారు? జెరుబ్బాబేలును ఇబ్బందిని పెట్టిన గొప్ప పర్వతమా అంటున్నారు. ఇక్కడ జెరుబ్బాబేలు అంటే ఎత్తబడే సంఘం. అయితే ఈ జెరుబ్బాబేలుని ఎవరు ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు? గొప్ప పర్వతం. ఈ గొప్ప పర్వతమే వెయ్యేండ్ల పరిపాలన అయిన తర్వాత విడిపింపబడిన అపవాది, విడిపింపబడిన ఈ అపవాది భూమి మీదకి వచ్చి గోగు మాగోగు అనే సైన్యాలను ఏర్పాటు చేసుకుని పరిశుద్ధుల మీదకు యుద్ధం బయలుదేరుతుంది. ఆ యుద్ధానికి బయలుదేరినటువంటి ఈ అపవాది, ఆ అపవాది యొక్క సైన్యము కలిపి గొప్ప పర్వతమా అని ఇక్కడ చెప్పబడుతుంది. ఈ గొప్ప పర్వతాన్ని ఏ విధంగా తీర్పు తీరుస్తానంటున్నాడు? చదును భూమిగా చేస్తానంటున్నాడు. అంటే చదును భూమిగా అంటే నామ రూపాలు లేకుండా దాన్ని నిర్మూలిస్తాను అని చెప్పబడుతుంది ఈ వచనంలోని. అంటే ఈ వచనాలన్నీ కూడా దేనికోసం చెప్పబడుతున్నాయంటే యుగాంతంలో జరిగే సంఘటనలు సూచిస్తున్నాయి. గొప్ప పర్వతమా అంటే అపవాది, చదును భూమి అంటే ఆ అపవాదిని యుగాంతంలో ఏ విధంగా నాశనం చేసి దాన్ని నిర్మూలిస్తాడో దాన్ని ఇక్కడ చదును భూమిగా చెప్పబడుతుందని ఈ వచనముల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.